బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బేహన్ ద్వారా మనసుకు స్వామి మీరు ఎలా కావాలి అంటే మనసును జయించాలి, మనసు మీ యొక్క ఆధీనంలో ఎలా ఉండాలి అనే దాని గురించి, దానికి ఏ పని చెప్తే మనసు మీ యొక్క ఆధీనంలో ఉంటుంది అనే విషయం గురించి చెప్తూ ఉన్నారు. బేహద్ పరం మహాశాంతి అనే ఈ యొక్క మంత్రం అనగా బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై మహాశాంతి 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 అనే మహామంత్రం బాపూజీ మనకు విశ్వ పరివర్తన కోసం గొప్ప ఒక విధానాన్ని చెప్పడం జరిగింది. దీనితోటి మీ ఆత్మ యొక్క శక్తి పెరుగుతూ ఉంటుంది. పరమ శాంతిలోనే పరమతత్వం, పరం లైటు ఉందని బాపూజీ చెప్పారు. ఈ యొక్క పద్ధతితోటి మీరు సంకల్పం, ఈ యొక్క స్మృతితోటి, స్థితితోటి సంకల్పం చేసినట్లయితే వెంటనే మీ యొక్క లోపల పూర్తిగా పవర్ అనేది నిండిపోతుంది. మనసు, బుద్ధి అన్నీ కూడా శూన్యావస్థ స్టేజ్కి చేరుకుంటాయి. ఈ యొక్క విధి విధానంతో మహామంత్రాన్ని పూర్తిగా మనము అవలంబన చేసినట్లయితే, అనగా ధారణ చేసినట్లయితే, ఆత్మస్వరూపంలో ఉంటూ సంకల్పం తీసుకున్నట్లయితే ఇది చాలా అందమైన అద్భుతమైన పవర్ని ఇచ్చే విధంగా మహామంత్రం పనిచేస్తూ ఉంటుంది. అందుకనే దీని గురించి మనము అర్థం చేసుకోవాలి. మనం ఈరోజు సందేశంలో ఇదే ప్రేరణ ఇస్తూ ఉన్నాము. మీతో పాటు నేను చెప్తూ ఉన్నాను, మనసు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. మనసు పని ఆలోచించటము, వృత్తుల్ని క్రియేట్ చేయటం, అనగా సంకల్ప వికల్పాలు జరుగుతూ ఉంటాయి. ఇది ఒక మనసుకి పాత సంస్కారం అయిపోయిన కారణం వల్ల మనసు మాటి మాటికి భ్రమిస్తూ ఉంటుంది. మన యొక్క స్థితిని కూడా ఖరాబ్ చేస్తూ ఉంటుంది, బుద్ధిని ఖరాబ్ చేస్తుంది. ఎప్పుడు అది భ్రమిస్తూ ఉన్న కారణం వల్ల జ్ఞాని అయినా సరే, అజ్ఞాని అయినా సరే, మూఢ బుద్ధి అయినా సరే వాళ్ళు అజ్ఞాన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అజ్ఞానిలో కూడా మనసు భ్రమిస్తూ ఉంటుంది, జ్ఞానులకి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. దీన్ని నియంత్రణ చెయ్యాలి అంటే ఏదో ఒక పని దానికి చెప్పాలి.
అప్పుడు మీ యొక్క ఆధీనంలో ఉంచుకుంటారు. లేకపోతే నియంత్రణ తప్పుతుంది, మీకు ఆధీనంలోకి ఉండదు. జ్ఞానులకు కూడా మధ్య మధ్యలో అటు ఇటు మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మనసు అటు ఇటు వెళ్తూ ఉంటుందో అర్థం చేసుకోవాలి, మన పాత సంస్కారాల్లో మరి పూర్తిగా ఆధీనమైపోయి ఉన్న కారణం వల్ల మాటి మాటికి కూడా ఎక్కుతూ దిగుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మనము చేయాల్సిందేంటి అంటే మనసు అటు ఇటు వెళ్ళిపోవటం, ధ్యానం చేస్తూ ఉంటాం. సమయములో యోగం చేస్తున్నటువంటి సమయంలో మనము మరి పూర్తిగా మరి ఈ స్థితిలో బాపూజీ యొక్క జ్ఞానం యొక్క స్థితిలో ఉంటూ ఉంటాం. మన యొక్క బుద్ధి అప్పుడప్పుడు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా మనము జ్ఞానంలో స్థిరంగా ధ్యానాన్ని ఉంచకపోతే, ధ్యాసను ఉంచకపోతే, జ్ఞాన విషయాలపైన మనసుని లగ్నం చేయకపోతే, చింతన చేయకపోతే అది ఇంకా విచలితమై మనసు భ్రమిస్తూనే ఉంటూ ఉంటుంది. ఎంతవరకైతే దీన్ని అజపాజపంగా మంత్రం ఏదైతే బాపూజీ ఇచ్చారో దాన్ని పూర్తిగా మంతనం చేయనట్లయితే, అంటే మనన చింతన చేయనట్లయితే మీరు మీ మనసుని మీ ఆధీనంలో ఉండి నడిపించలేరు. ఎంతవరకు అయితే యొక్క జ్ఞానం యొక్క లాభాన్ని మీరు తీసుకోరో అంతవరకు మీకు అది ప్రేరణ ఇస్తూనే ఉంటూ ఉంటుంది. ఆ స్టేజ్లో ఏమి ఆలోచించాలి, ఏమి ఆలోచించకూడదు అనేటువంటిది తమ అటెన్షన్ను పెంచుకుంటూ ఉండాలి. మనము చెప్పేది ఇదే, తమ అటెన్షన్ని పెంచాలి. ఏ విధంగా అటెన్షన్ పెంచాలి అంటే ఆలోచన చేస్తూ చేస్తూ స్థిరంలోకి రావటము, శూన్యంగా అయిపోవటము అనేది జరగాలి. ఒకసారి అటెన్షన్ పెరిగితే అది రకరకాలుగా యుక్తిని మీరు సొంతం చేసుకోగలుగుతూ ఉంటారు. మన మనసు కూడా మాటి మాటికి తన ఇష్టము మన ఇష్టంలో కూడా పరమాత్మ వైపుకు మరలించగలుగుతూ ఉండాలి. బేహద్దు ఆత్మల కొరకు బేహద్దు బాపు, బేహద్దు దాదాజీ లోపల మరి ఏదైతే జ్ఞానం ద్వారా మనం పొందామో మాటి మాటికి మనసు దాని మీద లగ్నం చేయాలి. దీనికి భిన్న భిన్నమైనటువంటి ఉపాయాలు ఉన్నాయి. ఏదైతే మనము మరి పూర్తిగా చక్కటి యుక్తి అనేది ఉంచుకుంటూ ఉంటామో, కార్యం చేస్తూ ఉంటామో, దాని కొరకు మరి యుక్తి సొంతం చేసుకోవాలి.
మీరు ఫుల్ అటెన్షన్ అనేది పెట్టుకోవాలి. పరమాత్మలో మనసును లగ్నం చేయాలి. బేహద్ దాదాజీ లోపల సంలగ్నం చేసినట్లయితే బేహద్ బాపు ద్వారా మీకు పవర్ వస్తుంది. ఒక్క గంట యోగం చేయండి, అదే నిరంతర యొక్క స్థితిని తయారు చేస్తుంది. నిరంతరం యోగం చేసేటువంటి అభ్యాసం మీకు అయిపోతూ ఉంటుంది. భలే నిరంతరము అంటే కర్మయోగిగా కండి. మాటి మాటికి దాని వైపు అటెన్షన్ పంపించటం, ఆరాని సీల్ చేసుకోవటం, మాటి మాటికి బాపూజీ పైన ధ్యాస పోవటం, అంటే వీడియోలను చూస్తూ దాన్ని రిపిటేషన్ మోడ్లో పెట్టుకుంటూ వింటూ వింటూ ఉంటే అదే మీ మనసులో లగ్నమైపోతూ ఉంది. ఆ యుక్తితోటి మనసు అటు ఇటు పోకుండా భ్రమించకుండా ఉంటూ ఉంటుంది. మనసుకు అర్థం చేయించగలుగుతూ ఉంటాం. మాటి మాటికి మనసుకు అర్థం చేయించటము అంటే మనసు యొక్క పని భ్రమించటం నుండి దాన్ని తొలగించటం. భ్రమణ అనేది మనకు యోగులకి శోభాయమాయమైనది కాదు. నిరాశ అనేది ఉండకూడదు. మనసుని భ్రమింపచేస్తూ ఉంటే ఏదో ఒక విషయం అనేది ఉంటూ దాని వైపుకు లాగుతూ ఉంటుంది. ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎంతగా మనం అభ్యాసాన్ని పెంచుతూ ఉంటామో అంతగా ప్రాక్టీసు పెరుగుతూ ఉంటుందో అంతగా మనం సఫలతను తప్పకుండా పొందుతూ ఉంటూ ఉంటాము. మనసుకు మనము చెప్తూనే ఉండాలి. స్వయం మాలిక్గా అయ్యి ఆత్మ దృష్టితోటి అభ్యాసం చేస్తూ ఉండాలి. ఇది ఇంపార్టెంట్ అందరికీ కూడా. మాటి మాటికి ఆత్మదృష్టి యొక్క అనుభూతిని పొందటం, అభ్యాసం చేయటం, ఆత్మ దృష్టి ఉండాలి. మనం ఎంతవరకు అయితే ఆత్మభావంలో మనం ఉంటూ ఉంటామో, ఆత్మలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటామో, మనం అభ్యాసం చేస్తూ ఉంటామో, ఆత్మస్వరూపంలో నేను శరీరంను కాదు, మనసుని కాదు, బుద్ధిని కాదు, ఆత్మస్వరూపమును, మనసుకు అతీతమైన దాన్ని, బుద్ధికి అతీతమైన దాన్ని, ఆత్మను అనేటువంటిది మీకు మీరే చూసుకుంటూ ఉండాలి. ఆత్మ యొక్క అభ్యాసము మనకు పూర్తిగా మన మనసుని జీరో చేసేస్తూ ఉంటుంది. మనము ఈ యొక్క అభ్యాసం చేయకపోతే దేహ బుద్ధిలో ఉంటాము. ఆత్మబుద్ధిలో ఉండాలి. దేహము దేహ భ్రాంతిలో ఉండటము అనే దానికి మనసుకు అలవాటు అయిపోయినది. దాన్ని ఏం చేయాలి? ఇప్పుడు మరల్చాలి. ఇది చాలా జడమైనది. బుద్ధి మనసు జడమైనదే, కానీ దాన్ని చైతన్యం ఆత్మతోటి కట్టిపడేయాలి.
ఇది మర్పింపచేస్తూ ఉంటుంది మనసు. అయినప్పటికీ కూడా మనం మనసుకి బుద్ధికి జ్ఞాపకం ఇప్పిస్తూ ఉండాలి. తమ స్మృతిలో మాటి మాటికి దాన్ని తీసుకొని వస్తూ ఉండాలి. అంటే తమ స్మృతి అంటే మీ స్వస్వరూపాన్ని, మీ స్వస్థితిని స్మృతిలోకి తీసుకొచ్చుకుంటూ ఉండాలి. ఏం చెయ్యాలి? స్వయం మాలిక్ అయ్యి ఆత్మ దృష్టి యొక్క అభ్యాసం చేస్తూ ఉండాలి. మనము మన లోపల ఏదైతే అవగుణాలు ఉన్నాయో ఇతరులను చూడటము, ఇతరుల పైన ఈర్ష, అసూయ, ఏదైతే రాగ ద్వేషాలు అవన్నీ ఉంటూ ఉంటాయో అవి మన్ని బుద్ధిని, మనసుని మరల్సు ఉంటూ ఉంటాయి. అందుకని ఒకరితోటి ఒకళ్ళు పోల్చుకునే భావన కూడా వీటితోటే వస్తూ ఉంటుంది. మనము ఎలాగా కూర్చుంటామో, లేస్తామో, దీని కారణం వల్ల మనము జడ్జి చేసుకుంటూ ఉండాలి. అన్నీ కూడా సమాప్తమైపోవాలి. ఆత్మ దృష్టిలోకి తీసుకొచ్చుకోవాలి. మనం ప్రయత్నం కూడా చేయాలి. మాటి మాటికి తమ మనసుకు స్వామిగా కావాలి. మనసుని ఆధీనపరచుకోకూడదు, మనసుకు మాలిక్గా కాకూడదు. మాటి మాటికి శరీరంతో డిటాచ్ అయ్యి ఇంటికి వెళ్ళాలని ఈ యాత్ర బేహద్కే బేహద్ కళల పరంధామము, మన స్వస్థానము, మూలస్థానము యాత్ర చెయ్యాలి అనేటువంటి భావన దానికి ఇస్తూ ఉంటే డిటాచ్ అయిపోతూ ఉంటాం ఈ ప్రపంచం నుండి. సదా దానికి జ్ఞాపకం ఇస్తూ ఉండాలి, మనం జ్ఞాపకం చేస్తూ ఉండాలి, జ్ఞాపకంలో పెట్టుకుంటూ ఉండాలి. ఎంతవరకు కూడా మనసు భ్రమించటం అనేది అప్పుడు చేయదు. ఎందుకంటే శరీరానికి డిటాచ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాం కాబట్టి భ్రమించటం అనేది ఉండదు. శరీరం మనసు, శరీరం యొక్క అటాచ్మెంటు మనసు అటాచ్మెంట్, మనసు యొక్క అటాచ్మెంటు, ఇది మన బుద్ధి యొక్క అటాచ్మెంటు, దాని అనుసారంగా కోరికలు వస్తూనే ఉంటాయి. ఈ కోరికల అనుసారంగా ఏదైతే మనము ఆలోచిస్తూ ఉంటామో, ఆలోచన నడుస్తూ ఉంటుందో అదే మన యొక్క కర్మ కింద మారిపోతూ ఉంటుంది. ఎందుకనే చాలా ధ్యాసతోటి మనము అటెన్షన్ అనేది, ఫుల్ అటెన్షన్ అనేది పెట్టాలి. మనము జీవించాలి, మరలా నెమ్మది నెమ్మదిగా మళ్ళా చూసుకుంటూ ఉండాలి. ఏ కారణవశంలో అయినా సరే అటెన్షన్ అనేది మనకు చాలా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. మనము పరమాత్మతోటి సహయోగం అనేది లభిస్తూనే ఉంటూ ఉంటుంది. మనకెప్పుడు పరమాత్మ ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు. బాపూజీ అన్నారు కదా, మీకు హెల్ప్ లైన్ లభిస్తుంది ఆకారి బాపుతోటి, బాపు యొక్క రూపంతో అని. బాపు సహయోగం సదా మనకు తోడు ఉంటుంది. ఎప్పుడు మీరు మనసుని మీ అధీనం ఉంచుకొని మీ పైన మీరు అటెన్షన్ పెట్టుకుంటే ఇది సత్యము. నిరంతరం కూడా ఈ విధంగా మనము నడుస్తున్నా, తిరుగుతున్నా, ఏ పూర్తి ప్రతిక్రియ చేస్తూ ఉన్నా కూడా మనం దీపు ధ్యానంలో వెళ్ళటంతో చాలా చాలా విషయం అర్థమవుతుంది. మీకు అర్థం చేయించడం కోసమే మనసుని నియంత్రణలోకి తీసుకొని రావాలి, ఆధీనపరుచుకుంటూ ఉండాలి. మనసు భ్రమిస్తూ ఉంటుంది, ఆలోచన చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనసు భ్రమిస్తూ ఉంటుందో ఏకాగ్ర చిత్తమయ్యి తిరిగి అలాగా వెళ్ళిపోవటము యుక్తి అనేది ఉంటుంది. భిన్న భిన్నమైనటువంటి స్థితులు ఉంటూ ఉంటాయి. మనము తమ యొక్క ధ్యాస ధ్యానము పరమాత్మతోటి ఉండాలి. ఇష్టమైనటువంటి తమ ఇష్టమైన బేహద్ బాపుతోటి, బేహద్ దాదాజీలో ఇమిడిపోయే విధంగా మనసుని లగ్నం చెయ్యాలి. ఇదే మన యొక్క సాధన, ఇదే మనం చేయాల్సింది, ఇదే తపస్సు, ఇదే చేసేటువంటి మనం పురుషార్థము. మన యొక్క ధ్యానంలో ఆత్మస్వరూపంగా అయ్యి ఆత్మ దృష్టి ఆత్మభావంలో పరమాత్మకు సమర్పితమయ్యి మనము మన యొక్క దివ్య శక్తులను, దివ్య పవర్ని తీసుకొని, దివ్యమైన లైట్ని తీసుకొని పురుషార్థం మనం చేస్తూ ఉండాలి. అప్పుడే మన స్టేజ్కి మనము, మన లక్ష్యానికి మనము చేరుకోగలుగుతాం, మనం వచ్చిన పని పూర్తి చేయగలుగుతాము, అందరికీ ముక్తిని, జీవన్ముక్తిని ఇవ్వగలుగుతాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి అద్భుతమైన జ్ఞానము మీరు వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటూ ఉంటాయి. మీరు జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్ళి మీ స్థితిని మీరు తయారు చేసుకోండి.